సేవాలాల్ మహారాజ్కి. ఇవాళ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జయంతి ఉత్సవం. 86, 86నే అంది. లే 86 అన్న, 86 జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నిర్వాహక బాధ్యతల్లో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యురాలు సోదరి శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, ప్రస్తుతం శాసనమండలి సభ్యురాలు, మరో నిర్వాహక బాధ్యత పోషిస్తున్నటువంటి సోదరి శ్రీమతి కవిత గారు, మాజీ ఎంపీ మహబూబాబాద్, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ రవీంద్ర కుమార్ గారు, శ్రీమతి చంద్రావతి గారు, కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు మా రూప్ సింగ్ గారు, రామచంద్ర నాయక్ గారు, రాంపాల్ గారు, వాలే నాయక్ గారు, రాంపాల్ నాయక్ గారు, చారులత గారు, అమ్మ అనిత గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్పర్సన్ బలరాం గారు, ఇంకా చాలామంది అందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున బాయ్ బియా యాడి బాపు చోత్రం చోత్రియా సేన్ రామ్ రామ్. ఒక ప్రత్యేకత జాతికి కానీ, సంస్కృతికి కానీ, ఆచార వ్యవహారాలకు కానీ, భాషకు కానీ చాలా ఒక విశిష్టమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి జాతి బంజారా జాతి. కొండ కోణల్లో, గుట్టలు నట్లల్లో ఆవాసాలుండి, భూములుండి ప్రకృతి రమణీయతకు మారుపేరుగా బతుకుతున్నటువంటి జాతి. పశుపోషణలో కానీ, గొర్రెల పెంపకంలో కానీ, మేకల పెంపకంలో కానీ, వ్యవసాయంలో కానీ, కష్టం చేయడంలో కానీ మీకెవరూ సాటిరారు. మీ కష్టాన్ని చూడకుండా ఎదుగుదల మీద ఈర్ష్య పడేటువంటి ఇతర వర్గాలకు మీరు మళ్ళీ పనిచేసి రుజువు చేసుకొనే మీ సామర్థ్యంతోనే జవాబు చెప్తారు తప్ప వాళ్ళ స్థాయికి దిగిపోరు. అది మీలో ఉండేటువంటి గొప్పతనం, ఔన్నత్యం. ఇటువంటి గొప్ప జాతికి మార్గదర్శనం చేసినటువంటి శ్రీ సేవాలాల్ గారు, సంత్ సేవాలాల్ గారు, వారు జీవించినటువంటి కాలంలో తక్కువ సమయంలోనే వారి జీవిత గమనంలో ప్రతి సందర్భంలో మానవ జాతిని ఆయా కాలాల్లో ప్రభావితం చేసినటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. అట్లా గిరిజన జాతికి ఒక మూలాధారంగా నిలిచి భావవ్యాప్తి చేసి దేశవ్యాప్తంగా ఉండేటువంటి గిరిజనులను ఐక్యంగా ఉండడానికి కృషి చేయడంతో పాటు సమతాభావాన్ని ఉద్బోధించినటువంటి మహనీయుడు ఆయన, ఆ కాలపు మహనీయుడు. అందరూ సమానంగా ఉండాలి, ప్రకృతి వనరులు అందరికీ సమానంగా దక్కాలి, అందరి జీవనంలో సుఖం శాంతి ఉండాలి, మీకు చేతనైంది ఇతరులకు సాయం చేయాలి, ఇదే ఆయన ఉపదేశించింది, ఇదే ఆయన ఉపదేశించింది. సో మనం సేవాలాల్ గారిని కొనియాడడం అంటే ఆయన బోధించిన సమతాభావాన్ని వంట పట్టించుకోవడం, అది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు మూడు విషయాలు మాత్రమే మాట్లాడి నేను ముగిస్తా. మరి ఇటువంటి ప్రత్యేకమైన విశిష్టమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి ఈ జాతి అనేక దశాబ్దాలుగా తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ఎంత నిరాదరణకు గురైందో మనం చూసినాం. గ్రామాలకే నీళ్లు దిక్కులేనటువంటి రోజులలో మంచినీళ్లు తాగడానికి కొండల గుట్టల మీద ఉండేటువంటి గిరిజన గూడాలకు, గిరిజన తాండాలకు మంచినీరు కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఆనాటి సమైక్య పాలకులది. ఈరోజు మిషన్ భగీరథ అనేటువంటి కార్యక్రమంతోన హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉండేవాళ్ళు ఏం మంచినీళ్ళు తాగుతున్నారో గిరిజన లంబాడి తాండాలో ఉండేటువంటి అక్కా చెల్లెళ్ళు కూడా అవే మంచినీళ్లు తాగేటువంటి మిషన్ భగీరథను సుసాధ్యం చేసినటువంటి ఘనత KCR గారు. భూములు గిరిజనులు చేసుకుంటున్నటువంటి అటవీ భూములకు చాలా సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి పోడు భూముల సమస్య అయితే ఉండెనో పట్టాల సమస్య క్యాబినెట్లో మంత్రిగా ఆనాడు సత్యవతి గారు చాలా సందర్భాల్లో అన్న మా పోడు భూముల సమస్య ఏదైనా పరిష్కారం కావాలి, పట్టాలు ఇవ్వడానికి చట్టపరంగా ఏమైనా అవరోధాలు ఉంటే అది తర్వాత చేయండి, ముందు రైతు బంధు అయితే ఇవ్వండి అని చెప్పి రైతు బంధు పట్టా భూము పట్టాలు కాకుండా రైతు బంధును ఇవ్వాలని చెప్పి ఆనాడు కొట్లాడి అంతిమంగా పోడు భూములకు పట్టాలు ఇవ్వడంతో పాటు వాటికి రైతు బంధును కూడా ఇప్పించినటువంటి ఘనత మన KCR గారిది. సత్యవతి గారు ఇతరులు ఆనాడు కోరడం జరిగింది, నేనే సాక్ష్యం దానికి. అదేవిధంగా వ్యవసాయం చేసుకుందామంటే మనకు ముఖ్యంగా అవసరమైంది కరెంటు, నీళ్లు. మీకు తెలుసు, నీళ్లు కరెంటు లేనటువంటి దుస్థితి నుంచి 24 గంటల కరెంటుతో పాటు మన భూములకు నీళ్ళు ఇచ్చి పెట్టుబడి ఇచ్చి గిరిజనులు ఇతరులతో పాటు గిరిజనులు వాళ్ళు చేసే కష్టం గొప్పగా ఉంటుంది, బాగా పంటలు పండిస్తారు, బాగా బతుకుతారని ఆదరించింది KCR గారు. తద్వారా 13 లక్షల ఎకరాలు ఉన్నటువంటి గిరిజనుల భూమి ఈ రాష్ట్రంలో తెలంగాణలో 1,50,00,000 పైచిలుకు ఎకరాల వ్యవసాయ భూమి ఉంటే అందులో 13 లక్షల మంది గిరిజనులకు 19 లక్షల ఎకరాల భూమి ఉంది. 19 లక్షల ఎకరాల భూమి 13 లక్షల మంది గిరిజనులకు ఉంటే దీనికి రైతు బంధు 11 విడతలు ఆగకుండా ఇచ్చింది KCR అయితే ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి సర్కార్.
ఆయన కరెంటు KCR ఇస్తే ఇలా కరెంటు కట్ అవుతూ ఉంది, ఆయన నీళ్ళు ఇస్తే ఇలా నీళ్ళు వస్తలేవు, పంటలు ఎండిపోతున్నాయి, ఎక్కడికక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన చదువుకునేటువంటి వసతులు లేవు ఆ రోజు, కానీ గిరిజన రెసిడెన్షియల్ పాఠశాలల్ని పెట్టి ఇగో గిరిజన బాలికను హిమాలయ పర్వతం ఎక్కిపించింది ప్రవీణ్ కుమార్ KCR సర్కార్, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది పిల్లలు మన ప్రభుత్వం చేపట్టినటువంటి రిక్రూట్మెంట్లో, జాబ్ రిక్రూట్మెంట్లో తెలంగాణ ప్రభుత్వం మనకు ఉన్నటువంటి 9.5 ఏళ్ల కాలంలో ఉద్యోగుల పంపిణీకి ఏడాదిన్నర పోయింది, కరోనాలో 2 ఏళ్ళు పోయింది, హైకోర్టు విభజన జరగకుండా 4 ఏళ్ళు పోయింది. ఇవన్నీ పోయినాక కూడా మిగిలిన కొద్దిపాటి టైంలోనే మనం ఆనాడు దాదాపు 2 లక్షల ఉద్యోగాలు కొత్తవి రిక్రూట్ చేయడానికి ప్రాసెస్ చేసి ఎన్నికలు వచ్చేదాకా 1,60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఎన్నికల తదనంతరం ఇచ్చినటువంటి ఉద్యోగాలు, KCR పూర్తి చేసిన ఉద్యోగాలు కాగితాలు మాత్రం 40,000 మందికి రేవంత్ రెడ్డి ఇచ్చి సర్కారు నేను ఇచ్చినా అని చెప్పిండు. పిల్ల KCR కి పుడితే నాకు పుట్టిందని చెప్పినట్లుంది. అట్లా రిక్రూట్మెంట్ చేసినటువంటి వాళ్ళల్లో కూడా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కోటా పరంగా అనేక ఉద్యోగాల్లో ఆ కొలువులు పొందినటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మన గిరిజనులు ఉన్నారు. ఈ విధంగా రెసిడెన్షియల్ పాఠశాలలతో పాటు బంజారా భవన్లు పెట్టడం జరిగింది, ఆరోగ్య కేంద్రాలను మెరుగుపరచడం జరిగింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చి పెళ్లిళ్లకు 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్నది చూసినాం, KCR కిట్లు చూసినాం. సర్కారు దవాఖాన్లలో టమాటాల్లాగా ఆపిల్ పండ్లలాగా ఆరోగ్యంగా ఉండేటువంటి పసిబిడ్డలు, గిరిజన బిడ్డలు అనేక మంది ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా జన్మనిస్తుంటే ఆ సర్కారు దవాఖాన్లకు పోయి మేము ఆ ఎలా పుట్టినటువంటి పిల్లల్ని కానీ ఆ తల్లుల్ని కానీ చూస్తే కడుపు నిండేది. ఎంత ఆరోగ్యంగా పుడుతున్నారు. అసలే మిగతా వాళ్ళకంటే లంబాడోళ్ళు తెలుపు ఎక్కువ, ఎర్రగా ఉంటారు, గిచ్చితే రక్తం కారేటట్లు ఉంటారు. దానికి తోడు ఎంత ఆరోగ్యంగా పుడుతున్నారంటే మాకే ఒక్కొక్కసారి అబ్బాయి ఇంత ఆరోగ్యంగా ఉన్నారు, మిగతా కుటుంబాల్లో లేరే అనిపించేది. డాక్టర్లను అడిగినా నేను ఒకసారి ఇట్లే దవాఖాన పోతే ఒక 100-150 మంది అప్పుడే 3 రోజులలో పుట్టినటువంటి పిల్లల్ని తల్లుల్ని ఇట్లా పెట్టినారు. మొత్తం వాళ్ళందరినీ పలకరించి వాళ్ళ కిట్లు ఇచ్చేటువంటి పనికి పోతే ఆ పిల్లల్ని చూస్తే ఎంత ఆనందం అనిపించిందంటే, ఇది కదా భవిష్యత్ అంటే, భారతదేశం అంటే ఇది, ఈ ఆరోగ్యవంతమైనటువంటి పిల్లల కోసమే కదా ఈ సమాజాన్ని మనం నిర్మాణం చేస్తున్నదని గర్వం అనిపించింది. డాక్టర్లను అడిగినా, సార్ పిల్లలకు మునుపటికి ఇప్పటికి మీరు ఏం తేడా చూస్తున్నా అన్న. KCR సర్కారు వచ్చినప్పటి నుంచి ప్రజల కొనుగోలు శక్తి పెరిగి భోజనం మంచిగా చేస్తున్నారు, కూరగాయలు ఆకుకూరలతో పాటు చేపలు తెలంగాణలో చాలా సమృద్ధిగా దొరుకుతున్నాయి సార్, మేము అబ్జర్వ్ చేసినాం.
మటను చికెన్ కాస్ట్లీ ఉంటుంది, కానీ చేపలు మాత్రం 40-50 రూపాయలకే ఊర్లలో దొరుకుతాయి, ప్రతిరోజు దొరుకుతాయి, ప్రతి గ్రామంలో దొరుకుతాయి. ఇవాళ తెలంగాణలో నీళ్లు ఉన్నందుకు కాబట్టి చేపలు ఎక్కువ తింటున్నారు గర్భిణీ స్త్రీలు. అందువల్ల చురుకైన పిల్లలు, ఆరోగ్యవంతమైన పిల్లలు పుడుతున్నారు సార్ అని చెప్పి డాక్టర్ చెప్పినాడు నాకు. అంతకంటే గొప్ప విషయం ఏముంటుంది అంటే, తెలంగాణ వస్తే 10 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎంపీలు, మంత్రులు కానికే కాదు, ఇగో ఇటువంటి ఆరోగ్యవంతమైనటువంటి భవిష్యత్ సమాజాన్ని నిర్మాణం చేయడానికే KCR కలగని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు. ఒక్కొక్క సామాజిక వర్గం, ఒక్కొక్క వర్గం యొక్క అభ్యున్నతి ఎట్లుంటుందో దూరదృష్టితో ఆలోచన చేసిండు. మీకు ఉపాధి కావాలి, మీ తాండాకు నీళ్ళు ఇస్తే మంచి రోగాలు రాకుండా ఉంటుంది, మీ తాండాకు రైతు బంధు ఇస్తే, సాగునీళ్ళు ఇస్తే, పంట పండితే మీరు కష్టం చేసే వాళ్ళు కష్టిస్తారు, బ్రహ్మాండమైన పంటలు పండిస్తారు. మీ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్ళు పెడితే చదువు వస్తుంది, మీకు దవాఖాన పెడితే మీ ఆరోగ్యం బాగుపడుతుంది ఉచితంగా, మీకు స్కూళ్ళు కాలేజీలు పెడితే మీ పిల్లలు ఉన్నతులు అవుతారు. వీటి గురించి కాంగ్రెస్ మాట్లాడలే ఏనాడు. KCR మీ ఆరోగ్యాలు బాగుపడాలి, మీ భవిష్యత్ తరాలు బాగుండాలి, సరాయి కాదు కావాల్సింది మంచినీళ్ళు కావాలి తాండాలు అని చెప్పి KCR చెప్తే దుష్ట ప్రయత్నం, దుర్మార్గ ప్రయత్నం చేసి దుష్ప్రచారం చేసి KCR వస్తే మా ఉపాధి ఏంటి? సారా అమ్ముకోవడం ఉపాధా? కష్టం చేసేటువంటి ఈ రైతు పంట పండిస్తే పుట్ల పుట్ల ధాన్యం పండితే అది ఉపాధిని ఇచ్చినట్లు కానీ సీసెడు సారాతో నా జీవితాల్ని బలిపెట్టడం ఉపాధి కాదు కదా. కాబట్టి నిర్మాణాత్మకంగా మెట్టు మెట్టుగా ఒక్కొక్క జాతిని ముందుకు నడపడం కోసం చేసినటువంటి ప్రయత్నం అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చింది. ఇలా తెలంగాణ ఆరోగ్యంలో తీసుకున్న, చదువులో తీసుకున్న, ఆర్థికంగా తీసుకున్న, సాగునీటి కల్పనలో తీసుకున్న, వ్యవసాయ ఉత్పత్తుల్లో తీసుకున్న అనేక రంగాలలో ఇలా తెలంగాణకు సాటి వచ్చేటువంటి రాష్ట్రం లేకుండా తయారు చేసి పెట్టిండు KCR. దాన్ని కాపాడుకోవడమే ఇలా ఉండేటువంటిది. కానీ గొప్పగా ఏం చేయకపోయినా ఉన్నదాన్ని కూడా ఊడగొట్టేటువంటి విధంగా కాంగ్రెస్ పరిపాలన నడుస్తుంది. అంతా రివర్స్. హైదరాబాద్లో వచ్చి ఆటోలు నడుపుకునేటువంటి యువకులు, ఆటోలు నడిపేటువంటి వాళ్ళలో దాదాపు సగం మంది గిరిజనులే ఉంటారు హైదరాబాద్లో. నల్గొండోళ్ళు, దేవరకొండోళ్ళు, పాలమూరోళ్ళు, వరంగల్లోళ్ళు, మెదకోళ్ళు, చుట్టుముట్టోళ్ళే ఉంటారు. ఈ ఆటో వాళ్ళకు ఉపాధిని కల్పిస్తాం, 12,000 ఇస్తాం, ఈ వేలు ఇస్తాం, ఆ వేలు ఇస్తామని చెప్పి ఇలా బస్సును దాన్ని పెట్టేసి, ఫ్రీ బస్సును పెట్టేసి ఆటో వాళ్ళ జీవితాలను కాస్ట్లీ చేసి పడేసినాడు, బతుకు తెరువు లేకుండా చేసినాడు. కొత్తగా ఎవరికైనా బతుకు తెరువు మార్గం వస్తుందంటే లేదు. ఉన్నవి ఊడబీకడమే పని అయిపోయింది సర్కార్. ఉన్న ఇండ్లు కూలగొడతా, ఉన్న ఉపాధులు తీసేస్తా, ఉన్న కరెంటు లేకుండా చేస్తా, ఉన్న కాళేశ్వరం నీళ్లు అందకుండా చేస్తా, స్కూళ్ళల్లో పిల్లలు చచ్చిపోయినా సరే పట్టించుకోను, కానీ నాదే గొప్పగా ఉంది, KCR బాలేడు, KCR కి ఇక్కడ బతుకుదెరువుకు అవకాశం లేదు, ఇక్కడ ఉండనే ఉండొద్దంట. వాయప్ప తెలంగాణ తెచ్చిన KCR ఉండకుండా మరి ఎవరు ఉండాలి నాయన? చంద్రబాబు నాయుడు తోలుకొచ్చి కూర్చోబెడతావు. మరి దేనికోసం KCR ఉండొద్దు తెలంగాణలో? తెలంగాణ తెచ్చినందుకు ఉండకూడదా? ఏం మాటలు ఇవి? ఏం అహంకారం? ఈ అహంకారం అనాలా, అజ్ఞానం అనాలా, ఏమనుకోవాలా దీన్ని? ఎట్లా మాట్లాడతారు? ఎన్నికల్లో గెలుపోటములు ఉంటాయి, అంత మాత్రం చేత ఇష్టారీతిగా మాట్లాడతారా? ఇగో ఇవన్నీ మీరు గమనించాలి, దయచేసి గమనించాలి. మన చేతికెళ్ళి జారిపోయింది, ఏమరపాటుగా లేనందుకు, జాగ్రత్తగా లేనందుకు, ఏమో లేని కొద్దిపాటిగా మనం జాగ్రత్త వహించని కారణంగా ఈరోజు మనం సర్కారును కోల్పోయి అన్ని వర్గాల ప్రజలు ఏ రకంగా మీరు ఇబ్బంది పడుతున్నారో మీరే చూస్తున్నారు. రోజు టీవీలలో, పేపర్లలో, సోషల్ మీడియాలో వచ్చేటువంటి వార్తలు మీవే, మేము మాట్లాడేవి కాదు. జనసామాన్యం మాట్లాడేవే, గిరిజనులు మాట్లాడేవే, పేదలు మాట్లాడేవే వార్తలు అవన్నీ కూడా. వాటిని చూస్తే రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీ ఇంకెవరో ఏం చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణ జనసామాన్యం నుంచే పెద్ద తిరుగుబాటు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ ప్రభుత్వం మీద తెలంగాణలో. అది మనం గమనించాలి. తిరుగుబాటును మేము ప్రోత్సహిస్తలేం, కానీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలతో పాటు వాళ్ళు చేసేటువంటి వికృత చేష్టలే దానికి కారణమైతాయని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు సేవాలాల్ మహారాజ్ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి భోగులో పాల్గొని మీరందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. నిర్వాహకులకు నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సేవాలాల్.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై సేవాలాల్.